మనం చూస్తారు, టెస్టింగ్లు రాస్తారు, బ్లడ్ టెస్ట్ అంటారు, ఆ టెస్ట్ అంటాడు, ఈ టెస్ట్ అంటారు.
ఉమ్. ఉమ్.
మరి సార్ ఏ టెస్టులు చేయించలేదు కదా నాకు.
ఉమ్.
అది
నాకు తెలిసి ఇ- ఇలా ట్రీట్మెంట్ చేసేవాళ్ళు నాకు తెలిసి కోటి మందికి ఒకళ్ళు ఉంటారని నేను అనుకుంటున్నా.
ఎంత చెప్పినా తక్కువేనండి.
తక్కువే, ఎంత చెప్పినా తక్కువే. దా అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మనం లాస్ట్ టైం ఒక వీడియో చేసాం కదా అన్న, ఆ దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి ఇలా కాలు కానీ చేయి కానీ లేకపోతే బాడీలో ఎక్కడైనా ఇంజూర్ అయ్యి కొంచెం ఇబ్బందిగా ఉన్న పరిస్థితులు కూడా dressing చేసి దాన్ని చాలా నీట్గా చేసి తగ్గించిన పరిస్థితులు మనం చూసాం చాలా వీడియోల్లో. ఈరోజు మళ్ళీ ఇంకో వీడియోతో మనం వచ్చాం అనమాట. ఈరోజు కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఈరోజు సండే కాబట్టి ఎన్నింటి దాకా ఉంటారన్న?
రెండింటి దాకా ఉంటారు.
రెండింటి దాకా ఉంటారు. చూస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు ఎన్ని నాలుగేళ్ళు తీసేశారు కదా, నాలుగేళ్ళు తీసేశారుగా.
అది
ఇప్పుడు పెద్ద ఆయన చేయించుకుంటున్నారు. ఫోర్ ఫింగర్స్ లేవు కాలుకి, ఒక బొట్టనేళ్ళు మాత్రమే ఉంది. ఎముక కూడా బయటకు వచ్చింది కదా అన్నది, ఎముక కూడా బయటకు వచ్చింది.
ఎముక కూడా బయట.
అంటే వీడియోలో మీరు చూడలేరని పెట్టట్లేదు తప్ప దాన్ని కూడా అన్న చాలా నీట్గా dressing చేస్తున్నారు అనమాట. దాన్ని క్యూర్ చేయడానికి ఇప్పుడు చూస్తుంటేనే కొంచెం భయంగా అట్లా ఉందన్నమాట. థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు అన్న. మనకి ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలు చేసాం కదా. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ మెడిసిన్ ఉంది కదా అన్న, ఎవరు పంపించారు?
చల్లా బాలశంకరం,
చల్లా బాలశంకర్ అని ఆయన పంపించారన్నమాట. ఆయన అమెరికా అమెరికాలో ఉంటారు ఆయన.
యుఎస్ యుఎస్ అమెరికాలో ఉంటాడు.
అన్న ఇట్లా చేస్తున్న సేవనికి అంటే ఆయనకి కొంచెం హెల్ప్గా ఉండిద్ది అని చెప్పేసి ఈ మెడిసిన్ అంతా ఫ్రీగా పంపించారు అన్న. ఫ్రీగానే కదా పంపించింది, ఫ్రీగా పంపించారు చల్లా బాలశంకర్ గారు.
ఫ్రీగానే పంపించాడు.
ఆయన వచ్చేసేసి అమెరికాలో ఉంటారు. అన్నకి తెలిసిన వ్యక్తి అనమాట. మన పందిళ్లపల్లి వాస్తవంలో అమెరికాలో ఉంటా. ఈరోజు అయితే ఫ్రీగా ఈ మెడిసిన్ అంతా, ఎందుకంటే అన్న అన్న ఎప్పటి నుంచో తెలుసు, అన్న ఇలా చేస్తున్నాడు కాబట్టి అన్న క్లాస్మేట్ అంట.
క్లాస్మేట్, నా క్లాస్మేట్.
ఇట్లా ఆయన వంతుగా ఆయన కొంచెం హెల్ప్ చేశారు. ఇట్లా ఎవరైనా ఇచ్చినా కానీ అన్న తీసుకొని ఇట్లా చేపించుకునే వాళ్ళకి ఫ్రీ, ఎందుకంటే ట్రీట్మెంట్ ఫ్రీగా చేయాలన్నా కానీ ఎంతో కొంత అవుతూ ఉండిద్ది. అది కూడా థర్టీ ఇయర్స్ నుంచి అన్న పెట్టుకుంటున్నాడు. ఒకసారి జనాలను చూపివా. ఈరోజు సండే కదా, సండే అన్న నువ్వు ఎన్నింటి దాకా అన్న ఈరోజు?
రెండింటి దాకా పెడతా.
రెండింటి దాకా. ఈరోజు రెండింటి దాకా కాబట్టి అందరూ వచ్చారనమాట. ఈరోజు రెండింటి దాకా కాబట్టి చాలా మంది. మామూలుగా అయితే మామూలుగా అయితే ఎన్నింటికి మార్నింగ్?
మార్నింగ్ ఎనిమిదిన్నర దాకా, ఎనిమిదిన్నర దాకా అంటే ఏడు ఆరున్నర కాడి నుంచి ఎనిమిదిన్నర దాకా.
మామూలుగా అన్నకి డ్యూటీ హాస్పిటల్లో డ్యూటీ ఉన్నప్పుడు అయితే ఎనిమిదిన్నర దాకా ఉంటారు. ఇప్పుడు సండే హాలిడే కాబట్టి
మా పొద్దున్న నుంచి మళ్ళీ రెండింటి దాకా చేస్తాం.
ఈరోజు రెండింటి దాకా చేస్తారన్న. అలాగే ఏంటంటే మెయిన్ ఇట్లా ఎవరైనా అప్పుడప్పుడు ఎవరైనా ఇస్తుంటారన్న మెడిసిన్.
ఇస్తారు, చాలామంది ఇస్తుంటారు.
కొంతమంది మెడిసిన్స్ అంటే అన్న చేసే సేవను గుర్తించి కొంచెం మెడిసిన్స్ ఫ్రీగా ఇస్తారు. ఎందుకంటే నాకు తెలిసి మామూలుగా ఒక ట్రీట్మెంట్ చేయాలన్నా ఏ చేయాలన్నా కానీ మామూలుగా జనరల్గా చేయాలన్నా రెండు మూడు సార్లు చేయించుకోవాలన్నా మన హాస్పిటల్కి వెళ్ళినా వాళ్ళైనా కొంచెం ఇబ్బందిగా చేస్తారు. కానీ ఇది చూస్తుంటే అన్న ఇది చేస్తున్నది చాలా గ్రేట్ అని చెప్పొచ్చు మనమైతే.
ఇది థర్టీ ఇయర్స్ నుంచి కదన్నా?
ఆ.
ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇంకా వస్తుంటారుగా?
ఆ, వస్తానే ఉంటారు.
ఇప్పుడు సాయంత్రం దాకా వస్తానే ఉంటారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక పన్నెండు పదమూడు మంది ఉన్నారు ప్రస్తుతానికి మన దగ్గర. మీరు చేపించుకున్నారా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ సాయినగర్ కాలనీ.
సాయినగరా? ఇది ఫస్ట్ టైం రావటమా లేకపోతే ముందు వచ్చారా?
నువ్వు వస్తాను మూడు నెలల నుంచి.
మూడు నెలల నుంచా?
పుల్లరపాలెం.
పుల్లరిపాలెమా? ఓకే. ఎట్లా ఉంది ఇక్కడికి వచ్చాక ట్రీట్మెంట్?
బాగానే ఉంది, తగ్గింది.
పర్లేదా? మామూలుగా ఏమైంది, ఒక ఏళ్ళు తీసేశారా?
తీసేసారు. ఇది ఇయ్యాలి కూడా తీసేసి ఇది బానిపించాడు, ఇది బానిపించినా మళ్ళీ దీనికి వచ్చింది.
ఇదెవరు చేసింది?
ఇతనే మానిపించింది.
అన్నయ్య చేశాడా? ఇక్కడ మనం ఈ ఏలు వాటికి చూపి, ఇక్కడ ఇదంతా ఒక ఏళ్ళు పోయి గాయం అయితే ఫుల్ గాయం అయితే మాన్పించేశాడు అనమాట అన్న.
గాయం అది మొత్తం గాయం అయితే మానిపించేసాడు. మొత్తం గాయం అయింది. షుగర్ వల్ల కదా అది అన్నీ ఎందుకు వచ్చినాయి?
షుగర్ ఉంటేనే అది కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. మీరు మీరు ట్రీట్మెంట్ చేపించారా? మీ వాళ్ళు వచ్చారా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఏ పది
పందిలపల్ల. ఇదేమైంది, కట్ అయిందా?
ఏಳು టాటర్లో పోయి కట్ అయ్యింది.
షుగర్ ఉందా మీకు?
ఏం లేదు.
అది పర్లేదా, సెట్ అవుతుందా? మీరు పందలపల్లేనా?
పందల పల్లి.
మీది?
అది యాక్సిడెంట్ అయింది.
ఆహా, యాక్సిడెంట్ అయిందా?
ఇక్కడ బ్లేడ్ వేసాడు మామూలుగా. ఇక్కడ నుంచి మానుకుంటూ మానుకుంటే అడ్డా
విజయ విజయవాడ నుంచి వచ్చాడు ఆయన.
ఇదేంది అదే వేసారు, ప్లేట్ వేసారా?
ప్లే ప్లేటు ప్లేట్ వేస్తే ఈ కుట్లు వేసి అమ్మనే పంపించాడు. ఆ కుట్లు ఊడిపోయి ఇతనే దాదాపు పదిహేను పదహారు కట్లు
నాకు ఇప్పుడు దాకా ఫ్లైట్ కట్ట ఉండిద్దని తెలీదు.
ఇక్కడ నుంచి మానుకుంటూ మానుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇప్పటివరకు
పర్లేదు. ఇప్పుడు అన్న దగ్గరికి వచ్చిన తర్వాత మొత్తం ఫ్రీగానే చేస్తున్నాడుగా,
వచ్చిన కానీ పర్వాలేదు. ఫ్రీ.
మీ దగ్గర ఏమైనా రూపాయి ఆశిస్తున్నాడా?
లేదు లేదు, రూపాయి కూడా తీసుకోవట్లే, పర్వాలేదు.
రూపాయి ఏం తీసుకోవట్లా. ఓకే. మీరు మీరేం చేపిస్తున్నారు? కాలా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గంజాం
చిన్నగంజామా? ఎన్ని రోజుల నుంచి?
మాది ఐదు నెలలు అవుతుందండి. ఐదు నెలలు తగ్గుతుంది తగ్గుతుందండి.
కొంచెం పర్లేదు, తగ్గుతున్నట్టుంది. కొత్తపట్నమా మామూలుగా మీది? ఒంగోలు?
మాది ఈతముక్కల,
ఈత మొక్కలా? ఉమెన్స్ పాలిటెక్నిక్ కాలేజ్ ఉండిద్ది ఉమెన్స్ కానీ అక్కడ కొంచెం క్లీ క్యూర్ అవుతుంది ఇప్పుడు.
కొత్తపట్నం మండలం. కొత్తపట్నం మండలం.
ఓకే. మీరే మీ అబ్బాయి ఇచ్చింది మెడిసిన్?
మాది
ఇప్పుడు మీరు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ట్రీట్మెంట్? ట్రీట్మెంట్ ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
ఒకసారి ఒక నెల అయిపోయింది, మళ్ళీ ఇంకో పదిహేను ఇరవై రోజులు నెల మించి వస్తాను.
ఎట్లా ఉంది ఇప్పుడు, పర్లేదా?
పర్లేదు,
ఇప్పుడు ఏం డబ్బులు ఏం తీసుకోకుండా ఫ్రీగా చేస్తున్నారుగా?
ఏం లేదు అసలు తీసుకోలేదు,
తీసుకోకుండా ఫ్రీగా చేస్తున్నారు. ఇక్కడ మీరే కదా మొన్న చేపించింది?
ఫ్రీగానే చేస్తాను.
అవునండి.
అవును, ఆ రోజు కొంచెం పుండు బాగుంది కదా, పర్లేదు ఇప్పుడు తగ్గింది కదా.
ఆ! తగ్గింది. ఆ! చాలా తగ్గింది.
ఆ రోజు అంతా బయటకు వచ్చి అదంతా ఉంది, ఇప్పుడు క్యూర్ అయింది కొంచెం.
అవునవును. హ్మ్. ఆ! చాలా వరకండి.
అవును, పోయినసారి మనం వీడియో తీసినప్పుడు ఏమున్నారు కూడా మనం ఉన్నప్పుడు, అప్పుడు అదంతా కండ అంతా బయటకు వచ్చింది.
ఆ! అవునవును. ఆ! అవును. నెలయింది గదా!
ఇప్పుడు కొంచెం అది పూడిపోతా ఇట్లా వచ్చేసింది, తగ్గిపోతుంది.
ఆ! ఇంకా పది రోజుల్లో తగ్గిపోతుంది.
మీకు ఎట్లా ఉందమ్మా ఇప్పుడు ఈయన ఇంత ఫ్రీగా చేస్తున్నారు?
ఫ్రీ
బయటికి వెళ్ళినా కానీ డబ్బులు పెట్టినా కానీ సరిగ్గా చే కొన్నిసార్లు చేస్తారు, కొన్నిసార్లు చేయరు.
చేయట్లేదుగా, చేయట్లేదు. అవును, చాలా బాగా చేశారండి, చాలా బాగా చేస్తున్నారు.
కానీ ఈయన ఫ్రీగా చేయటం ఎట్లా అనిపించింది? ఉమ్. అది జనాలు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. అన్- మీకేమైందండి మామూలుగా?
అందరూ ఇటు ఇటు కూర్చోండి రండి.
నేను ఐదు నెలలు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ తిరిగానండి.
ఆ,
పోయిన డాక్టర్ గారల్లా ఇరవై వేలు టెస్టులు, ఐదు వేలు మందులు.
ఆ,
మేము మంచం దిగలా నేను.
ఆ,
ఆఖరికి మా ఫ్రెండ్ ఒక అబ్బాయి చెప్తే వచ్చాను.
ఆ.
ఏడు డ్రెస్సింగ్లో తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఇంకా చిన్న కుండులు వేసి అదే అదే పెద్దదయ్యి లేదు, షుగర్ బ్లడ్ సర్క్యులేషన్ లేదు.
ఉమ్. ఆ, షుగర్ ఉందా? షుగర్ లేకపోయినా కానీ పెరిగి ఆహా, బ్లడ్ సర్క్యులేషన్ లేక అట్లా.
బ్లడ్ సర్క్యులేషన్ లేక చేశారు.
ఆ,
ఫస్ట్ కట్టుకొచ్చిన రోజు ఇప్పుడే చెప్పలేను మాస్టర్ గారు అన్నాడు.
ఆ,
మూడో కట్టు గ్యారంటీ ఇచ్చాడు, తగ్గిపోద్ది మాస్టర్ గారు, నాది గ్యారంటీ అని.
ఆ, ఆ,
వండర్ఫుల్ డ్రెస్సర్.
ఉమ్, అది
ఇలాంటి డ్రెస్సర్ని మనం డిఎంఎన్హెచ్ఓ గారిని కలిసి ఈ మండలంలో రోజుకు ఒక పిహెచ్సికి డెప్యూట్ చేసేటట్టు ఏర్పాటు చేసుకోవాలి.
ఉమ్, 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 ఆ,
ఎందుకంటే ఇప్పుడు సార్ ఒక పిహెచ్సికి అంకితం, క్యాంప్కి వెళ్తారు.
ఆ, అవునవును.
అలా కాదు, ఒకరోజు చినగంజాం, ఒకరోజు రావూరు, ఒకరోజు పందిళ్ళపల్లి, ఒకరోజు వేటపాలెం.
ఉమ్, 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 ఉమ్,
అలా అయితే ప్రజలకు మేలు జరుగుద్ది.
ఉమ్, ఉమ్,
అది అది మనం డిఎంఎన్హెచ్ఓ గారికి తెలియజేస్తే రోజుకు ఒక రోజు డ్యూటీ వేస్తే టైమింగ్స్ ఇస్తారు.
ఉమ్, ఉమ్,
టెన్ థర్టీ టు బోర్డు పెట్టుకుంటారు హాస్పిటల్లో, ఈరోజు కంపౌండర్ డ్రెస్సర్ గారు రాబడును అని.
ఉమ్, ఉమ్,
అప్పుడు ప్రజలకు మేలు, బాగా మేలు జరుగుద్ది.
ఉమ్. మీరు స్టేషన్ మాస్టర్గా చేస్తారు?
నేను స్టేషన్ సూపరింటెండెంట్గా చేసి రిటైర్ అయ్యాను.
ఆ,
ఒంగోలు లాస్ట్ రిటైర్మెంట్ వేటపాలెం.
ఉమ్, ఉమ్,
వేటపాలెం. ఈ అబ్బాయి రైల్వేలో చేశాడు, నా శిష్యుడు.
ఉమ్. ఇప్పుడు ఇదంతా మొత్తం ట్రీట్మెంట్ డబ్బులు ఏం తీసుకోకుండానే చేస్తుంది మీకు?
అసలు డబ్బులు ఏంటంటే ఫస్ట్ రోజు వారు ప్యాడ్లు అవి పెట్టి చేశారు.
ఆయనే చేశాడు.
తర్వాత రెండో రోజు మీ ఆయింట్మెంట్లు, నా దగ్గర చాలా ఆయింట్మెంట్లు ఉన్నాయి, ఈ పనికి రావు సార్, ఒక ఆయింట్మెంట్ రాసిస్తాను తెచ్చుకోండి అన్నారు.
ఆ, ఉమ్, ఆ, ఆ,
ఇంత ఆయింట్మెంట్ పన్నెండు వందలు తెచ్చాను.
ఉమ్, ఉమ్,
ఆయింట్మెంట్ కట్టుగుడ్డలు నేను తెచ్చుకున్నాను, వారు చేశారు.
ఉమ్, ఉమ్,
ట్యాబ్లెట్స్ మాత్రం గవర్నమెంట్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు. వద్దండి, ఇప్పటికే బాడీ చెడిపోయింది.
ఉమ్, ఉమ్,
యాంటీబయాటిక్ ఐదు నెలలు చూశారు.
ఉమ్,
ఐదు నెలలు కారము పచ్చడి తప్ప ఏం తినలే నేను.
ఉమ్,
కడుపులో పేగులు పూసిపోయింది.
ఉమ్,
ఎండోస్కోపీ చేశాడు బాలాజీ గారు, దానికి ఒక ట్రీట్మెంట్, రకరకాల ట్రీట్మెంట్ అయ్యి నలిగిపోయి ఇప్పుడు నా పని నేను చేసుకుంటున్నా.
ఆ, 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 పర్లేదు.
ఇప్పుడు ఇస్తే కనపడదు.
సార్ దగ్గరికి వచ్చినాక మీకు న్యాయం జరిగింది.
మామూలు న్యాయం కాదండి అది.
న్యాయ్ ఆ,
చాలా
ఎక్కడ దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఐదు కార్పొరేట్ హాస్పిటల్, ఎక్కడ
ఆ,
పెద్ద పెద్దవి చూశాడు.
కిమ్స్, ఎక్కడ చీరాల, నథింగ్.
ఉమ్, ఉమ్,
ఎవ్వరు కాలు పట్టుకోలేదండి.
ఉమ్,
వారు చూస్తారు, టెస్టింగ్లు రాస్తారు, బ్లడ్ టెస్ట్ అంటారు, ఆ టెస్ట్ అంటాడు, ఈ టెస్ట్ అంటారు.
ఉమ్. ఉమ్.
మరి సార్ ఏ టెస్టులు చేయించలేదు కదా నాకు.
ఉమ్.
అది
నాకు తెలిసి ఇ- ఇలా ట్రీట్మెంట్ చేసేవాళ్ళు నాకు తెలిసి కోటి మందికి ఒకళ్ళు ఉంటారని నేను అనుకుంటున్నా.
ఎంత చెప్పినా తక్కువేనండి.
తక్కువే, ఎంత చెప్పినా తక్కువే. దా పేషెన్సీకి మళ్ళీ దానికి తోడు ఉచితంగా చేసేదానికి
ఆ, ఆ, మరి ఎంత చెప్పినా తక్కువే.
నాకు తెలిసి అంతే అనుకుంటున్నాను నేను. ఉమ్. ఇక్కడ మనం చూస్తే చల్లా బాలశంకర్రావు గారు వాళ్ళ మదర్ అయినటువంటి చల్లా వసుంధర గారు ఆమె చేతుల మీదుగా ఈ మెడిసిన్స్ అయితే స్పాన్సర్ చేయటం జరిగింది అనమాట. చల్లా బాలశంకర్రావు గారు అమెరికాలో ఉంటారు. అయితే ఇక్కడ ఉండే వాళ్ళ మదర్ చల్లా వసుంధర గారి చేతుల మీదుగా ఈ ఒక దగ్గర దగ్గర ఒక పది పదిహేను వేల రూపాయల విలువ గల మెడిసిన్స్, అంటే ఈ షారుఖ్ ఖాన్ అన్న, సుబ్బారావు అన్న ఆ, ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్యం చేస్తున్న దాన్ని బట్టి చూసి స్పాన్సర్ చేశారనమాట. ఇంకా ఎవరైనా కానీ అన్నకి చేదోడు వాదోడుగా స్పాన్సర్కి ఏదైనా సహకారం అందించాలంటే అందించవచ్చు ఎవరైనా కానీ.
అది చర్చ ఫోన్ చేసి వెళ్ళమని నేను కొట్టుకుని వస్తాను. మొదలైందా?